శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి ప్లీజ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పై తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని అలింగనం చేసుకున్న నేల ఇది అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే రిపీటెడ్గా జరిగితే ఒకసారి కాదు రెండు సార్లు కాదు రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసిన వాళ్ళం అవుతాం మేము దోషులకి శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటలా టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రావుంటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం మర్చిపోకండి ఎవరు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే చర్చికి జరిగితే మీరు ఊరుకుంటారా ఒక మసీద్కి జరిగితే ఊరుకుంటారా ఒక తిరుమలకి జరిగినప్పుడు ఎందుకు వెనకేసుకొస్తారు రాకండి ఏ మతం మీ దాడి జరిగినా సంపూర్ణంగా నాతో సహా మేము ఖండిస్తాం బయటకు వస్తాం ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను ఇది మొదటిసారి కాదు మేము అందరం మాట్లాడతాం ఇది ప్రాథమిక హక్కు ఇది పరస్పర విశ్వాసాలను గౌరవించుకోవడం చాలా చాలా అవసరం ఇది అందరికీ తెలియజేస్తున్నాను ఇది దోషులకి కఠిన శిక్ష పడాలి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేసుకున్నాను చంద్రబాబు నాయుడు గారికి కూడా క్యాబినెట్ మీటింగ్ జరగాలి అసెంబ్లీలో చర్చ జరగాలి అసలు టీటీడీ ట్రస్ట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి దీని మీద కూలంకషంగా దీని మీద చర్చలు జరగాలి అలాగే నిన్న అందరూ మీడియా పెద్దలు కూడా అడుగుతూ ఉన్నారు అధిపతులు పత్రికాధిపతులు కూడా అడుగు అడుగుతూ ఉన్నారు మీడియా వారు కూడా అడుగుతున్నారు దీన్ని సిబిఐకి తీసుకెళ్లాలా లేదా అనేది అది గౌరవ ముఖ్యమంత్రిగా నిర్ణయం తీసుకోమని మీరు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్ మీ వెనకాల ఉంటుంది ప్రజలు మీ వెనకే ఉంటారు ఇది ఇక్కడితో ఆగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అలాగే నలభై సంవత్సరాలుగా కర్ణాటకలోని గీ కంపెనీకి ఇస్తూ ఉన్నారు పదిహేను వేల కేజీలు అవసరం అవుతుంది నెయ్యి మనకి స్వచ్ఛమైన నెయ్యి అలాంటిది వీళ్ళు వెయ్యి రూపాయలు కొన్నదాన్ని వీళ్ళు మూడు వందల అరవై రూపాయలకే వస్తుందని చెప్పి ఎవరు మా ఎవరో మిడిల్ మ్యాన్ వచ్చి చెప్పారు ఆ మిడిల్ మ్యాన్ ఎవరు దీని మీద సంతకం పెట్టింది ఎవరు మీరు లక్ష లడ్డూలు మీరు అయోధ్యగా పంపించినప్పుడు మాట్లాడింది ఎవరు చెక్ చేశారా క్వాలిటీ చెక్ చేశారా కోట్లాది మంది భగవంతుణ్ణి విశ్వాసం ప్రకటించే ప్రతి ఒక్కరి ఈ రోజున బాధ గునకు గురయ్యారు నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది ఇది ఒక్క ఇంకొకరు నిందించట్లా తిరుమలలో ఉండే ఇంతమంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా మీరందరూ టీడీలో ఉండే వందలాది మంది ఎంపాయిలు మీకు ఉద్యోగులు వేలాది మంది ఉద్యోగులు మీరందరూ ఏం చేస్తున్నారు మీరు మీరు హిందువులు కాదా మీరు స్వామి వారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కల్తీ నేచర్ మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కాముకున్నారు భయపడ్డారా వైసీపీ అంటే వైవి సుబ్బారెడ్డి గారంటే భయపడ్డారా ధర్మారెడ్డి గారంటే భయపడ్డారా ఏ స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చారా స్వామికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరందరూ కామ్గా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను మీరు కూడా తప్పు చేశారు దీంట్లో ఇది ముందుగా ప్రతి హిందూ గౌరవించాల్సింది దీన్ని మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్ ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీరు బయటికి రావాలి తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులు అంటే ఇలాగే ఉంటాయి ఇది మారాలి ఇది అందుకు నే నేను కూడా దీంట్లో భాగమే కాబట్టి నిజంగా నాకు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సంవత్సరాలుగా వైసీపీ మీద పోరాటాలు చేస్తారు రోడ్లు బాగలేదంటే మాట్లాడాం రైతుకి సమస్యలు వస్తే మాట్లాడాం గుడిలో అపవిత్రం చేస్తుంటే మాట్లాడే కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కాముకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈరోజు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టాను ఈరోజు పదకొండు రోజుల స్వామివారికి నేను క్షమాపణలు కోరుకుంటే దీక్ష తీసుకుంటున్నాను ఇది మారాలి భవిష్యత్తు ఇలా ఉండకూడదు అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను నమో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి